Good afternoon all of you. Welcome to AnjanTV1 News. Puttaparthi Mangalakara private కళాశాలలో అమ్మాయిపై లైంగిక దాడికి పాల్పడిన ప్రైవేట్ లెక్చరర్లపై పోక్సో నిర్భయ చట్టం కింద కేసు నమోదు చేయాలి. మంగళకర కళాశాల గుర్తింపును రద్దు చేయాలి. SFI జిల్లా అధ్యక్షుడు ఈరేష్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు ఇటీవల పుట్టపర్తి మంగళకర ప్రైవేట్ కళాశాలలో అమ్మాయిలపై లైంగిక దాడికి పాల్పడిన ప్రైవేట్ లెక్చరర్లపై పోక్సో నిర్భయ చట్టం కింద కేసు నమోదు చేసి మంగళకర కళాశాల గుర్తింపును రద్దు చేయాలని SFI జిల్లా అధ్యక్షుడు ఈరేష్, గుడిబండ సర్కిల్ నందు SFI Gudibanda అధ్యక్షుడు వినోద్, కార్యదర్శి అంజీ, నాయకులు తిప్పేస్వామి, పునీత్, గౌతమ్, రేవంత్, సిద్ధు, పవన్, ఉదయ్ సమక్షంలో ప్రజలందరి మధ్య నిరసన వ్యక్తం చేశారు.
మొన్న పుట్టపర్తి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మంగళకర ప్రైవేట్ కళాశాలలో ఒక అమ్మాయిని లైంగికంగా ఓ లెక్చరర్, ప్రైవేట్ లెక్చరర్ వాడుకొని దాన్ని కప్పిపెట్టే ప్రయత్నం చేసినాడు. ముఖ్యంగా ఆ లెక్చరర్ ని వెంటనే ఇప్పటికే అరెస్ట్ చేశామని చెప్తున్న పోలీసులు వెంటనే అతనిపై నిర్భయ యాక్ట్, పోక్సో యాక్ట్ ని అమలు చేసి వెంటనే అతని పైన సమగ్ర విచారణ జరిపి, అదేవిధంగా ఆ కళాశాలలో ఇంకా చాలా మంది అమ్మాయిలు వాళ్ళపై జరుగుతున్నటువంటి లైంగిక దాడి గురించి చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి జిల్లా వ్యాప్తంగా ఉంది. నిన్న కాక మొన్న మడకశిరలో ఓ ప్రైవేట్ కళాశాలలో ఒక అమ్మాయిని లైంగికంగా వేధిస్తే అతనిపై కేసు కూడా పెట్టకుండా ఈ రోజు అదే ఉద్యోగి వేరే కళాశాలలో పోయి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు వ్యాపారం కోసం వేరే ప్రాంతాల నుంచి కొన్ని ప్రాంతాలకు వలస వచ్చి డబ్బు పెట్టుకుని ప్రైవేట్ కాలేజ్ నడుపుతూ అమ్మాయిల్ని లైంగికంగా వాడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా లైంగిక దాడులు ఆపాలని SFI standing తీసుకుంటుంది. ముఖ్యంగా పుట్టపర్తిలో మంగళకర ప్రైవేట్ కళాశాలలో జరిగినటువంటి లైంగిక దాడి జిల్లా వ్యాప్తంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి మన జిల్లా వ్యాప్తంగా జిల్లా వాసులుగా మనకుంది. ముఖ్యంగా జిల్లా కేంద్రంలో ఒక SP office, collector office, జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ఇన్ని ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో ఒక ప్రైవేట్ కళాశాలలో ఒక లెక్చరర్, ప్రైవేట్ లెక్చరర్ ఒక అమ్మాయిపై దాడి చేస్తేనే పట్టించుకోకుండా పోతే, మరి జిల్లా కేంద్రానికి 70 నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఈ గుడిబండ కావచ్చు, మడకశిర కావచ్చు, మరి గోరంట్ల, కదిరి ప్రాంతాల్లో కూడా ఇలాంటి పనికిరాని పనులు ప్రైవేట్ కళాశాలలో ఉన్నటువంటి లెక్చరర్లు చేస్తున్నారు. కొంతమంది ఇప్పటికే మా దృష్టికి వచ్చింది. దీనిపైన సమగ్ర విచారణ జరపాలా. ప్రైవేట్ కళాశాలలో అమ్మాయిల పైన జరుగుతున్నటువంటి లైంగిక దాడులు వెంటనే ఆపాలా. లేని పక్షంలో SFI దీనిపైన తీవ్రంగా పరిగణించి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
We want. We want. ఆపాలి జిల్లా వ్యాప్తంగా అమ్మాయిలపై జరుగుతున్న లైంగిక దాడులను. ఆపాలి జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కళాశాలలో జరుగుతున్నటువంటి అమ్మాయిలపై లైంగిక దాడులను. ఆపాలి ప్రైవేట్ కళాశాలలో లైంగిక దాడులను వెంటనే. జిందాబాద్, జిందాబాద్.
SFI జిందాబాద్.